హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పొంగలి వడలు తయారు చేస్తున్నానండి. ఈ పొంగలి వడలు టేస్ట్ పరంగా చాలా బాగుంటాయండి. ఈరోజు ఉదయం టిఫిన్లోకి అయితే పొంగల్ చేశానండి. పొంగల్ చేసిన ప్రతిసారి కూడా కొంచెం పొంగల్ తీసి పెట్టేసి సాయంత్రం ఈవినింగ్ స్నాక్ లాగా వడలు చేస్తానండి. అంత బాగుంటాయండి ఈ వడలు. ఈ వడలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు అవి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా గిన్నెలోకి ఉదయం మిగిలిన పొంగలైతే వేస్తున్నానండి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి అల్లం పేస్టు కచ్చా పచ్చగా దంచుకొని వేసానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం బియ్యపిండి, అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం వడపిండిలాగా దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇదైతే కొంచెం గట్టిగా ఉండాలండి. కొంచెం లూజ్ అయినట్లయితే ఆయిల్ లాగేస్తుంది. కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఇలా గట్టిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ వడలు అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ వడలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పొంగల్లో బియ్య పిండి అనేది మనకి ఇలా వడలాగా వచ్చే విధంగా కలుపుకోవాలండి. బియ్య పిండి ఇలా వడలాగా వచ్చినట్లయితే మనకి పిండి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఒక్కొక్కటిగా అందులో వడలను వేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా వడలు వేసుకోవాలండి. చాలా బాగా వస్తాయండి ఇవి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా వడలు వేసుకున్న తర్వాత వాటినైతే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులు ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని అయితే తీసేసుకోవాలండి. కలర్ అయితే చాలా బాగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇప్పుడైతే మనం రెండోసారి కూడా వేసుకుందామండి. ఇవి రెండో వైపు టర్న్ చేసుకుని ఇవి బాగా ఫ్రై అయ్యాక తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొంగల్ వడలు అయితే రెడీ అయ్యాయండి. ఉదయం పొంగల్ చేసుకున్నప్పుడు కొంచెం పొంగల్ తీసి పెట్టుకున్నట్లయితే ఈ వడలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.